మరింత అభివృద్ధి చేసి చూపిస్తామంటూ కాంగ్రెస్ నాయకులు, మండల అధ్యక్షులు ఎడ్ల దళితులు మాట్లాడారు. ప్రస్తుతం మనతో రాష్ట్ర జిల్లా నాయకులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఇవాళ వర్ధన్నపేట మున్సిపాలిటీ ఎలక్షన్ల సందర్భంగా ఈరోజు వర్ధన్నపేట మున్సిపాలిటీ కట్టుకున్న కేటీఆర్కి సూటిగా వర్ధన్నపేట పట్టణ ప్రజల తరపున, సోదరుల తరపున, ప్రతి ఒక్కరి తరపున కూడా సూటిగా ప్రశ్నిస్తున్నాం. నువ్వు గత 10 ఏళ్లలో ఏమి ఇచ్చినావు వర్ధన్నపేటకు? ఒకసారి వచ్చే ముందు చెప్పు. ఏ రోజైతే వర్ధన్నపేట గత 40 ఏళ్ల నుంచి ఈ ఎక్కడైతే దరిద్రపు దయాకర్ రావు ఉన్నాడో, ఆయన ఏదైతే బర్రె దయాకర్ రావు ఉన్నాడో ఆయన ఒక్క రోజు కూడా ఈ వర్ధన్నపేటను రాజకీయంగా వాడుకున్నాడు. ఎమ్మెల్యేగా, మంత్రిగా ఎదిగి తన ఆస్తులు పెంచుకున్నాడు తప్ప వర్ధన్నపేట మున్సిపాలిటీ పట్టణానికి ఏం చేసింది లేదు. కంపడి మట్టి కూడా తీయలేదు, తట్టడి మట్టి కూడా తీయలేదు. ఇవాళ ఈ వర్ధన్నపేట పల్లె పట్టణం ఏదైతుందో దీనికంటే మొన్నగాక నిన్న ఉన్న ఒక స్టేజ్ లాగున్న తొర్రూరు రసోనికి ఇలా పట్టణంగా విరసిల్లుతుంది 40,000 50,000 మంది జనాభాతో. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే అతి చిన్న వర్ధన్నపేట మున్సిపాలిటీగా ఉన్నదంటే అర్థం గత పాలకులు కాదా దీనికి కారణము? ఎందుకు అభివృద్ధి జరగలేదు? మీరు అభివృద్ధి చేస్తే జనాభా ఇక్కడ పెరగపోవునా? ఇక్కడ ఎక్కడ అభివృద్ధి చేయకుండా మీ ఆస్తులు సంపాదించుకొని ఇతర దేశాలలో, ఇతర రాష్ట్రాలలో పెట్టుకున్నారు తప్ప ఇక్కడ అభివృద్ధి వెళ్ళిపోయేది కేటీఆర్ గారు మీరు ఇక్కడికి వస్తున్నారు కదా, ఒక్క ఇల్లన్నా ఈ వర్ధన్నపేట ప్రజలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు మా చెల్లెలకు, మా అక్కలకు ఒక్క ఇల్లన్నా ఇచ్చిల్లా? మీరు ఏ హక్కు ఉంది మీకు ఇక్కడ ఓటు అడగడానికి? కనీసానికి మీరు ఇచ్చిన బియ్యము పందులకు, కుక్కలకు, ఏ కోళ్ళకు అమ్ముకున్నది. ఇవాళ సన్న బియ్యంతో మా అక్కలు, మా అన్న, అక్క చెల్లెలు, అన్నదమ్ములంతా 3 పూటలు అన్నం తింటున్నారు. అదా కుట్ర, కాంగ్రెస్ చేసిన ద్రోహం ఏంది? ఇవాళ కాంగ్రెస్ మీరు కొత్త కొత్త అని మా ఎమ్మెల్యే నన్ను వాస్తవానికి రాజకీయాలు కొత్తే, కానీ 2 ఏళ్లల్లా అద్భుతమైన పరిపాలన, ఎలాంటి కాంట్రాక్టర్ కాదు, ఎలాంటి రాజకీయ బ్రోకర్ కాదు, ఎలాంటి మన ఒక వ్యాపారవేత్త కాదు, ఓన్లీ సేవ చేయాలి, నా సేవలోనే ప్రజలకు చేయాలనుకొని వెనక ముందు ఆలోచించుకుని 2 ఏళ్లలో ఒక ఇల్లు కట్టినా, ఒక పెళ్లి చేసినా ఒక సంవత్సరం దాకా ఇంటి ఇబ్బంది ఉంటుంది. అట్లాగే 2 ఏళ్లలో కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు మన అక్క చెల్లెలు కూడా మొన్న మేడారానికి, మొన్న కొమురవెల్లి జాతరకు, మొన్న వేములవాడకు బస్సుకు ఫ్రీగా పోయొచ్చులు. దాని మీద కూడా కుట్రదంది వెళ్తున్నారు. మీకు ఏ అర్హత ఉందని ఇవాళ మా అన్నలు మా అందరూ ఉన్నారు. ఇవాళ మేము అందరం ప్రశ్నిస్తున్నాం కేటీఆర్ గారిని. ప్రతి ఒక్క అక్క చెల్లి అడగాలి, నువ్వు ఎందుకు ఇల్లు ఇవ్వలేదు, నువ్వెందుకు ఈ పట్టణాన్ని అభివృద్ధి చెందలేదు? ఇవాళ నువ్వు వచ్చి ఒక లంబాడి తండ పాపం అమాయక ప్రజలు వాళ్ళు 11 తండలు ఎక్కువ బ్రతికేటోళ్ళు, వాళ్ళ 4 కిలోమీటర్ల వాళ్ళు తీసుకొచ్చి నువ్వు మున్సిపాలిటీ కలిపితే వాళ్ళు కనీసానికి కరెంటు బిల్లు ఇంటి పన్ను వాళ్ళు కట్టలేరు. అలా కట్టకపోతే కూడా మున్సిపాలిటీ ఎట్లా డెవలప్మెంట్ అవుతుంది? నువ్వు మంచిగా అభివృద్ధి చేయాలనుకున్నప్పుడు ఈ పట్టణం మీదనే ఎందుకు నువ్వు నిధులు ఒట్టిగానే నువ్వు మున్సిపాలిటీ చేసినావు. ఇలా 250 కోట్లతోని కాంగ్రెస్ పార్టీ పునాదులు వేసింది. కానీ వేసినంతనే అభివృద్ధి జరుగుతుందా? నువ్వు పునాదులు ఇస్తేనే కాదు, కానీ 3 ఏళ్లలో అభివృద్ధి చేయకపోతే వచ్చే ఎన్నికలలో మీరు ఓటేయద్దని మేము అడుగుతున్నాం మా ఎమ్మెల్యే గారి తరఫున, మా నాగరాజన్న తరఫున. ఇప్పుడు ఓటేసి గెలిపించండి. 3 ఏళ్లలో మీకు అనుకున్నవన్నీ చూపించిన తర్వాతనే మళ్ళీ మేము ఎలక్షన్లకు వచ్చేద్దాం. ప్రతి ఒక్క అక్క చెల్లె కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా జై చెప్పాలని నేను కోరుతున్నాను. జై కాంగ్రెస్.
గత పాలకులు ఎలాంటి అభివృద్ధి చేయలే. 2 ఏళ్లలో కాంగ్రెస్ పార్టీ అనేక అభివృద్ధి పథకాలను తీసుకొచ్చింది. ప్రజలు ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని చెప్పేసి ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ హరీష్తో కుమార్, వరంగల్.